మెదక్ జిల్లా కౌడిపల్లి ఎమ్మార్వో ఆఫీసులో 20,000 రూపాయల లంచం తీసుకుంటూ Dharani system operator Venu Reddy ACB అధికారులకు పట్టుబడ్డాడు. మెదక్ జిల్లా Kaudipalli మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన రైతు పోచయ్య జనవరి 5వ తారీఖు ACB అధికారులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ACB డీఎస్పీ ఆనంద్ కుమార్, ఎస్ఐలు వెంకటరాజు గౌడ్, రమేష్ల ఆధ్వర్యంలో Kaudipalli ఎమ్మార్వో ఆఫీసులో దాడులు నిర్వహించారు. ఈ దాడులలో భాగంగా Dharani system operator Venu Reddy 20,000 రూపాయలు లంచం తీసుకుంటున్నాడని సమాచారం మేరకు దాడులు నిర్వహించి మధ్యవర్తి రాజు 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇందుకు సంబంధించి ఎమ్మార్వో ఆఫీస్ నందు సుదీర్ఘ విచారణ జరిపి సిస్టమ్ operator వేణుని నిందితుడిగా భావించి కేసు నమోదు చేశారు.
నా పేరు Anand Kumar, DSP ACB Medak range. Inspectors K Ramesh గారు మరియు వెంకటరాజా గౌడ్. మాకు అరౌండ్ 5th జనవరికి ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఇక్కడ లోకల్గా నివాసం ఉండే ఒక వ్యక్తి, ఆయన పేరు పోచయ్య అని చెప్పేసి, ఆయన ఒక దాదాపు ఒక 40 గుంటల భూమి కొన్నాడు. కొన్న తర్వాత ఒక 20 గుంటాస్ భూమి ఇంకొకరితో రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి మాట్లాడుకున్నాడు. మాట్లాడుకున్న తర్వాత 20 గుంటల భూమిలో 10 గుంటల భూమిని ఆయన దగ్గర టైంకి డబ్బులు లేక వేరే అతనికి అమ్మడం జరిగింది. తర్వాత మిగతా 10 గుంటల భూమి అంటే ఆయన కొనుక్కోకుండా వేరే వాళ్ళకి అమ్మపించేసిన అన్నమాట డైరెక్ట్గా. మిగతా ఒక 10 గుంటల భూమి తన పేరు మీద చేసుకుందామని చెప్పేసి ఇక్కడికి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ అప్రోచ్ వస్తే ఇక్కడ మన ధరణి operator గారైన శ్రీ Venu Reddy గారు ఇక్కడ ఉన్నారు. ఆయనని వెళ్ళి ఇట్లా ప్రాసెస్ కావాలా, నాకు స్లాట్ బుకింగ్ చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి, ఇట్లా దీనికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కోసం కొంచెం హెల్ప్ చేయండి అని చెప్తే.